హాయ్ అండి, welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజు వీడియో అయితే నేను ఇంతకుముందు వీడియోలో బ్లాక్ ప్రింటింగ్ కోర్స్ గురించి చెప్పాను కదా, వెళ్ళానని. ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది వీడియో మొత్తం చూసి లాస్ట్లో కామెంట్ చేయండి. ఇదైతే వన్ మంత్ కోర్స్కి వెళ్ళామండి మేము. ఇక్కడ మా యూనిట్ సైడ్ నుంచి వెళ్ళామన్నమాట. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వన్ మంత్కి పే చేసాము. అదే బయట సివిల్లో నేర్చుకోవాలంటే చాలా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. బ్లాక్ ప్రింటింగ్ అంటే తెలుసు కదా, ఇది శారీస్ పైన, బెడ్షీట్స్ పైన, అలాగే కాటన్ శారీస్ కానీ బెడ్షీట్స్ కానీ కర్టన్స్ కానీ వేటిపైన అయినా ప్రింట్ అనేది చేసుకోవచ్చు అనమాట. పర్మనెంట్గా ఉండేది. దీంట్లో ఒక కలర్ ఉంటుంది, వైట్నర్ ఉంటుంది, అలాగే ఫిక్సర్ వేసి మిక్స్ చేసి మనము బ్లాక్స్ ఉంటాయన్నమాట. మనకి నచ్చిన బ్లాక్స్తో వీటిని మనం ప్రింట్ చేసుకోవాలి. స్టార్టింగ్ అయితే చార్ట్స్ పైన నేర్పిస్తారనమాట. టూ వీక్స్ కూడా చార్ట్స్ చార్ట్స్ పైనే వేసాము. చార్ట్స్ పైన ఫస్ట్ సింగిల్ బ్లాక్ అయితే నేర్పించారు, నెక్స్ట్ డబుల్ కలర్ నేర్పించారు, నెక్స్ట్ వచ్చేసి ఇది త్రిబుల్ కలర్ అనమాట. త్రిబుల్ కలర్లో ఎలా వేసాము, ఫస్ట్ ఒక కలర్ వస్తుంది, దానిపైన లీవ్స్ వచ్చేది ఒక కలరు, ఫ్లవర్స్ ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి కదా అది ఇంకో కలర్ అనమాట. నెక్స్ట్ ఈ ట్రీస్ ఇవన్నీ సింగిల్ బ్లాక్ అనమాట. పీకాక్ కూడా త్రీ కలర్స్. ఇట్లా ఇది ఫైనల్గా లాస్ట్లో అయితే ఇంట్లో పెట్టుకుందామని కొంచెం నీట్గా వేసింది తీసుకొచ్చాను. ఇది ఇలా అయిన తర్వాత ఇంకా టూ వీక్స్ తర్వాత క్లాత్స్ పైన నేర్పించారన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి కర్చీఫ్స్ అవి తీసుకురమ్మన్నారు, వాటిపైన వేసేసుకున్నాము. ప్రింట్ వేయటానికి బ్లాక్స్ ఉంటాయని చెప్పాను కదా, అవే అన్నమాట బ్లాక్స్, వాటితోనే ప్రింట్ చేసాము. నెక్స్ట్ ఇలా ఫస్ట్ మాకు భయ్య వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పిన తర్వాత మేమేమో నేర్చుకున్నాం అనమాట. నేర్చుకొని ఇలా డే బై డే ఇట్లా వేస్తూ వేస్తూ ఉండగా స్టార్టింగ్లో పేపర్స్ పైన ఇది థర్డ్ డే వేసింది, త్రీ కలర్స్ వేసాను నేను. అది కొంచెం చూపిద్దామని జస్ట్ ఇలా తీసాను అన్నమాట. స్టార్టింగ్లో కొంచెం అటు ఇటుగా వచ్చింది, స్టార్టింగ్లో అంత తొందరగా ఎవరికి రాదు కదా. ఒక టూ వీక్స్ తర్వాత ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేసింది అన్నమాట. ఇంకా అందరు కూడా చాలా ఇంట్రెస్ట్గా వేసేసుకుంటున్నారు. ఒక్కొక్కరు అయితే టూ శారీస్, బెడ్షీట్స్ అట్లా తీసుకొచ్చారనమాట. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకా అందరు కూడా ప్రింటింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు, వేసేసుకున్నారనమాట. చార్ట్స్ పైన అయిన తర్వాత ఇంకా చిన్న చిన్న నాప్కిన్స్ అవి తీసుకొచ్చి స్టార్టింగ్ అయితే వేసేసుకున్నాము. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఇదైతే మేము వెళ్ళిన అక్కడ ప్రింట్ చేసిన రూమ్ అన్నమాట. ఇవన్నీ బ్లాక్స్.
దాంట్లో డిజైన్స్ అన్నీ ఉంటాయి. ఇంకా లాస్ట్ వీక్ అయితే శారీస్ తెచ్చుకోమన్నారనమాట. ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. చందేరి కాటన్ శారీ లో కాస్ట్లో పడింది. శారీ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా నేను దీనిపైన అయితే కిందకి కుచ్చులు పెట్టుకునే పార్ట్ దగ్గర డిజైన్ అయితే వేశాను అనమాట. టూ కలర్స్ శారీ పైన మిర్రర్స్ అనేవి ఇచ్చారు, రెడ్ అండ్ బ్లూలో ఇచ్చారు. అందుకని నేను టూ కలర్స్లో వేశాను. నా శారీ అయిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు దుపట్టాస్ కూడా తీసుకొచ్చారు, వాళ్ళు వేసాను అనమాట. నేనైతే దుపట్టా ఏమీ వేసుకోలేదు. ఇంకా అందరు కూడా బెడ్షీట్స్, శారీస్, దుపట్టాస్ అన్నీ కూడా తెచ్చుకున్నారు. ఇంకా అందరము ఇంకా బాగానే వేసుకున్నామన్నమాట. క్లాస్ అయితే చాలా బాగా అయింది.
నేను అక్కడ ఒక శారీ కూడా ప్రింట్ చేసుకున్నానని చెప్పాను కదా.
శారీ ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూసి చెప్పేయండి. ఇది కాటన్ శారీ ఆన్లైన్లో తీసుకున్నానని చెప్పాను కదా, ఎల్లో కలర్లో చందేరి కాటన్ శారీ అనమాట. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, లో కాస్ట్లో పడింది. స్టార్టింగ్ అయితే ఇలా పళ్ళు పెట్టుకుంటాం కదా, ఆ పళ్ళు సైడు బార్డర్ అనేది వేశాను. కిందకి టూ కలర్స్లో బార్డర్ అనేది వేశాను అనమాట. బార్డర్ ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి ఇంకా బార్డర్ సైడు బార్డర్స్ ఏమీ వేయలేదు, మళ్ళీ దానిపైన వేస్తే బాగోదని చెప్పి వేయలేదు. ఇంకా ఇంక ఇదంతా కూడా పళ్ళు పాటు పళ్ళు పాటు కూడా టూ కలర్స్లో వేసుకున్నాను, రెడ్ అండ్ బ్లూ కలర్లో. ఈ శారీలో శారీ ఎల్లో కలర్లో రావటం వల్ల బ్లూ అనేది క్లారిటీగా కనిపించట్లేదు, ఎందుకో తెలియదు కానీ. ఇదంతా కూడా కింద కుచ్చులు పెట్టుకునే పార్ట్ అనమాట. కిందకి హాఫ్ వరకే మిర్రర్స్ ఇచ్చారని ఇంకా హాఫ్ వరకే వర్క్ అయితే వేశాను. శారీ అంతా కూడా క్లాత్ కూడా బాగుంది, కాటను కంఫర్ట్గా ఉంటుంది వేర్ చేసేటప్పుడు. ఇలా సింపుల్గా డిజైన్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా చూసారు కదా శారీ అనేది ప్రింట్ అనేది ఎలా ఉందో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ప్రింట్ అనేది ఇలా ఉంటుంది. ఇంకా మొత్తం వీడియో అంతా చూసారు కదా, ఎలా ఉందో చూసి చెప్పండి. ఇది టూ కలర్స్ అన్నమాట. ఫైనల్గా ఈరోజు వీడియో అయితే ఇదే అన్నమాట. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక like and share, subscribe. Thank you for watching. Bye.